ఆచారాల ప్రకారమే సమ్మక్క సారలమ్మల గద్దెల ప్రాంతంలో నూతన పనులు ప్రారంభిస్తామని మంత్రి సీతక్క స్పష్టం చేశారు. పూర్తి స్థాయిలో DPR పూర్తి కాగానే ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డితో సమావేశమై నిర్ణయం తీసుకుంటామన్నారు. ములుగు జిల్లా మేడారం సమ్మక్క సారలమ్మ పూజారులతో మంత్రి సీతక్క సమావేశమయ్యారు. 2026 జనవరి 28 నుంచి 31 వరకు జరిగే మహాకుంభమేళాకు వచ్చే భక్తులకు ఎలాంటి అసౌకర్యం జరగకుండా ఏర్పాట్లు చేస్తున్నామని తెలిపారు. అమ్మవార్ల కీర్తి ప్రపంచ నలుమూలలా విస్తరించే విధంగా ఈసారి మహాజాతర నిర్వహించబోతున్నామని వెల్లడించారు.
మా సమ్మక్క సారలమ్మ గోవిందరాజు పగిడిద్దరాజు కీర్తి కొన్ని వందల సంవత్సరాలు ఉండాలి, భక్తుల విశ్వాసం ఇంకా పెరగాలి, పూజలు అంత గొప్పగా జరగాలి తల్లులకనే ఉద్దేశంతో మేము చేస్తా ఉన్నాం. వేరే స్వార్థం ఏం లేదు. ఇప్పుడేం ఎలక్షన్లు లేవు, వేరే ఏం లేదు. ఇంకా 3 ఏళ్ల తర్వాత సంగతి. సీఎం గారు ప్రతి జాతరలో వచ్చారు, వారు ఇప్పుడు కూడా ముందస్తు వస్తాడు, జాతరకు కూడా వస్తాడు. కాబట్టి అందరు సహకరించాలి. దేవుడి మీద రాజకీయాలు చేయొద్దు, మేము కూడా చెయ్యమని అందరినీ కోరుతా ఉన్నాం. ఒక 3-4 నెలలే ఉంది కాబట్టి ఖచ్చితంగా గుడి నిర్మాణం జరగాలని కోరుకుంటున్నాం.